రాజకీయ ప్రచారాల కోసం ప్రస్తుతం ఉన్న ఎన్నికల ప్రవర్తన నియమావళితో పాటు సమగ్రమైన నైతిక ప్రవర్తన నియమావళిని రూపొందించి అమలు చేయాలని Forum for Democracy and Global Peace సంస్థ కోరింది. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, దేశ ప్రధాని, ఎన్నికల సంఘానికి పంపిన లేఖను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాకు విడుదల చేశారు. ద్వేషపూరిత ప్రసంగాలు, వ్యక్తిగత దూషణలు, ఉద్దేశపూర్వకంగా ఓటర్లను తొలగించడం, బాధ్యతగల ప్రభుత్వ ఏజెన్సీలను అధికార దుర్వినియోగానికి ఉపయోగించడం వంటివి లేకుండా చూడాలని కోరారు.
గౌరవప్రదంగా ప్రధానమైన స్థానం సంపాదించి తెలుగు గౌరవం, తెలుగు జాతి, తెలుగు సంస్కృతి అని చెప్పిన ఎన్టీ రామారావు గారిని కూడా మనం జ్ఞాపకం చేయవలసిన అవసరం ఉంది. అక్కడి నుంచి మనం మాట్లాడే మాటలు కానీ విద్యార్థులకు ఏమి సమావేశం మనం ఇస్తున్నాం అనేది చాలా ఆలోచించవలసిన అవసరం ఉంది. నేను తెలంగాణ అంటే ఒక మంచి బ్యాక్గ్రౌండ్తో కష్టపడి ఎన్నెన్నో సాక్రిఫైసెస్ చేసి ఎన్నెళ్ళ నుంచో మనం కొట్లాడి తీసుకు
అంతుల నేను President of the Forum for Democracy and Global Peace. నా సహచరులందరూ నా వెంబడి ఉన్నారు.
మాట్లాడొద్దు.
కమలాకర్ రావు గారు, డాక్టర్ గౌతమ్ గారు, కెప్టెన్ అంబాసిడర్ వినోద్ కుమార్ గారు, వీరందరూ మా ఫోరంలో బాధ్యత గల పొజిషన్లో ఉన్నారు. కాకపోతే Forum for Democracy basically Forum for Democracy is basically a non political, non profit, non religious organization.
కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
కాకపోతే ఈ ఫోరం ఫర్ డెమోక్రసీ గురించి ఎందుకు మేము స్టార్ట్ చేయవలసి వచ్చిందంటే, రీసెంట్గా in the recent times compare to olden times of Andhra Pradesh, Telangana, Sanjeev Neelam Sanjeev Reddy గారి దగ్గర నుంచి, దామోదరం సంజీవయ్య గారి దగ్గర నుంచి, బ్రహ్మానంద గారు, పివి నరసింహారావు గారి దగ్గర ఇప్పటి వరకు కూడా ఒక సమ సమాజం గురించి కష్టపడి ఒక బిల్డప్ చేసుకుంటూ పోయిన సమాజాన్ని ఇవాళ మనకు మన పొలిటికల్ పార్టీస్ కానీ, పొలిటికల్ లీడర్స్ కానీ వారు మాట్లాడే మాటలు, చేసే చేష్టలు ఒక సమాజానికి, విద్యార్థులకు, యువతకు, మహిళలకు, పిల్లలకు ఒక మంచి మెసేజ్ పోతలేదు. మొన్న నేను ఒక ఇన్స్టిట్యూషన్ పోయి మాట్లాడుతుంటే ఒక సీనియర్ టీచర్ ఒకటి చెప్పింది ఏమంటే, సార్ ఎట్లా సార్ మేము ఎట్లా కంట్రోల్ చేయాలి సార్ మా విద్యార్థులను, వారు రాసే లాంగ్వేజ్ కూడా అదే విధంగా ఉన్నది, వారు మాట్లాడే లాంగ్వేజ్ కూడా అదే విధంగా ఉన్నది. ఏనా ఇట్లా మాట్లాడతామంటే వారు ఏమన్నారంటే, ఏం మేడం, ఏం సార్, పెద్ద పెద్ద వాళ్ళు ఇట్లే మాట్లాడుతున్నారు, మరి ఇంతకంటే ఎక్కువ మేము మాట్లాడాలి సార్ అన్నారట. No, it's a very practical thing. You must understand what exactly is happening to the society. You have to take care of these things. మొన్న ఎన్నికలలో ఏమైంది మీకు తెలుసు, మీకు మీకు తెలియని విషయాలు ఏం లేవు ఇక్కడ, అంత మేము కొత్తగా మాట్లాడేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మా అందరికి కొంచెం మనసు బాధ అయ్యి ఈ సొసైటీని క్రియేట్ చేసినాం. ఫోర్ Concluding point ఏం లేదు, మేము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు, ప్రైమ్ మినిస్టర్కు, ప్రైమ్ మినిస్టర్కి ఏం రాసినామంటే ఆల్ పార్టీ మీటింగ్ కండక్ట్ చేసి ఒక కామన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వెంబడి మారల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కూడా ఇంట్రడ్యూస్ చేయాలని చీఫ్ ఎలక్షన్ కమిషన్కి అదే రాసినాం.
Conclude concluding point.
ప్రెసిడెంట్ గారిని ఇన్ఫ్లుయెన్స్ చేయమని చెప్పమని రాసినాం. ఏమనంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు మీ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మీకు తెలుసు, హండ్రెడ్ పాయింట్స్ ఉంటే హండ్రెడ్ పాయింట్స్లలో ఫిఫ్టీ పాయింట్స్ అయినా ఫాలో అవుతుండ్రా? చేస్తలేరు. ఎన్నో మంచి పాయింట్స్ ఉన్నాయి మోడల్ కోడ్ ఆఫ్లో, అది లేదు. In addition to that moral code of conduct అవసరం, నైతిక బాధ్యత, విలువలుతో సమాజం ఆ సమాజం అవసరం. అది కనుక మనం ఫాలో చేయకపోతే ఏం యాక్షన్ తీసుకోవాలన్నది కూడా చాలా క్లియర్గా, క్లుప్తంగా, డీటెయిల్గా రాసి అది మనం రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు, పార్లమెంట్కి కానీ, అసెంబ్లీకి కానీ, వేరే పొజిషన్స్ కానీ పోయేట వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ ఇస్తే కనీసం there will be some kind of a discipline. We will be sending a good message to the society and the nation. ఇవాళ మన ప్రైమ్ మినిస్టర్ గారు టైమ్ అండ్ అగైన్ అన్నారు, India is mother of democracy అని. మదర్ ఆఫ్ డెమోక్రసీ అంటే ఏం చేయాలండి? మదర్ ఆఫ్ డెమోక్రసీ అన్నప్పుడు మన దేశంలోనే మదర్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్పి ప్రపంచానికి చూపెట్టినప్పుడు ఎంత చక్కగా మనం ప్రజెంట్ చేసుకోవాలి దేశాన్ని. అయినప్పుడు మన దగ్గర ఇటువంటి కార్యక్రమాలు జరుగుతుంటే పార్లమెంట్ల, అసెంబ్లీల పోడియం మీదకి పోవుడు, పేపర్లు చింపేసుడు, చెప్పులు చూపెట్టుడు, ఇవన్నీ కూడా మంచి సమాజానికి సగ ఆరోగ్యవంతమైన సమాజం కాదు. It's not a clean democracy. అటువంటి సమాజం బిల్డప్ చేసేందుకు ఇటువంటి ఆర్గనైజేషన్స్ ఎన్నో రావాలి. మేము కూడా స్ప్రెడప్ చేస్తాం ఈ forum for democracy throughout. కాకపోతే ఏంటంటే this only first step towards a thousand mile journey. I'm sure if not today, tomorrow people will realize and elect the right kind of leaders, vote for the right kind of party. This is what is needed for the day. Need of the hour is to elect the right kind of leaders with the right kind of ideology of the parties and what kind of manifesto people will give. Manifesto ఇస్తామండి ప్రతిసారి. ఎన్ని నాకు చిన్నప్పటి నుంచి నేను ఎన్నికలలో ఉన్న ఫస్ట్ మేము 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 welcome చేస్తున్నాం. చాలా అంటే చాలా మంచిది అది. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు నిర్ణయించేదైతే ఎలక్టరల్ బాండ్స్ గురించి చెప్పారో అది చాలా మంచి నిర్ణయం తీసుకున్నది. సమాజానికి మంచిది, సంస్థలకు మంచిది, పార్టీలకు కూడా స్ట్రిక్ట్గా
ఇప్పుడు ఇంతవరకు
hundred percent hundred percent yes, తప్పేమున్నదండి.
See, ప్రతి దాన్ని.
right, మీరు ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.